చూడండి రైతు మిత్రులారా, నాకున్నటువంటి 1 ఎకరం భూమిలో నేను గాయత్రి సురాజ్ సోయాబీన్ పంటను వేయడం జరిగినది. గాయత్రి సురాజ్ సోయాను వేయగా ఇది 60వ రోజు నాడు వీడియో తీస్తున్నాను రైతు మిత్రులారా. చూడండి, ఖాతా అనేది చాలా బాగా వచ్చింది. అడుగు భాగం నుండి పై భాగం వరకు కూడా ఖాతా అనేది చాలా బాగా వచ్చింది రైతు మిత్రులారా. మీరు చూస్తున్నటువంటి పంట గాయత్రి సురాజ్ సోయాబీన్ పంట 1 ఎకరం భూమిలో వేయడం జరిగినది. దీనికి నేను ఇప్పటి వరకు కూడా ఏమి చేయలేదు. అంటే సోయాబీన్ విత్తేటప్పుడు కేవలం ఒక డిఏపి బస్తా మాత్రమే వేయడం జరిగినది. యూరియా కూడా వేయలేదు. అయినప్పటికీ పంట చాలా బాగా ఉన్నది. ఖాతా చాలా బాగా రావడం జరిగినది. మీరు చూస్తున్నటువంటి పంట గాయత్రి సురాజ్ సోయాబీన్ పంట. ఇది 60వ రోజు నాడు వీడియో తీయడం జరుగుతున్నది. ఈ 60వ రోజు నాడు పంట ఏ విధంగా ఉందో మీరు ఈ వీడియోలో చూస్తున్నారు రైతు మిత్రులారా. నేను అనుకుంటున్నాను ఈ సంవత్సరం దిగుబడి అనేది చాలా బాగా వస్తుందనుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఇప్పుడు చూస్తున్న పంటలో సోయాబీన్ అడుగు భాగం నుండి పై వరకు కూడా చాలా బాగా రావడం జరిగినది. మీరు ఇప్పుడు చూస్తున్నారు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఈ సోయా అనేది దాని వేర్ల నుండి పై భాగం వరకు కూడా చాలా బాగా ఖాతా అనేది ఉన్నది. Please like, share and subscribe to my YouTube.